ఉన్నతుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు నమస్కారములు, వందనములు, స్తోత్రములు నాయన. ఇదిగో నాయన, పేదలను ప్రేమించి నాయన ఆకుల రాజు భోజన స్పాన్సర్ ఏర్పాటు చేశాడు. వండుతుండగా మాకు తోడుగా ఉండండి ప్రభువా. మరి ఈ యొక్క ప్యాకింగ్ చేసే విషయంలోనూ అన్ని విషయాల్లో వంట విషయంలో కమలాకి తోడుగా ఉండండి. అలాగే ఆయన పంచడానికి కూడా నాకును తోడుగా ఉండి నడిపించమని, ఈ ఆహారాన్ని శక్తిని బలాన్ని అనుగ్రహించి నడిపించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing. Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాలు. ఈరోజు ఆకుల రాజు గారు వాళ్ళ అమ్మగారు ఆకుల వరలక్ష్మి గారు వర్ధంతి సందర్భంగా జ్ఞాపకార్థంగా మరి కొంతమంది పేదలకి, ఖమ్మంలోని పేదలకి ప్రేమించి ఆకుల రాజు గారు ఒక యాభై ప్యాకెట్లు భోజన ప్యాకెట్లు అందించారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ప్రభువారు చెప్పిన రీతిగా అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒక్కడికి చేసినా నాకు చేసినట్టే అని ప్రభువారు చెప్పారు. ఆ మాటను ఇచ్చి మరి రాజు ఆకుల రాజు గారు చేశారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి. వాళ్ళ పిల్లల చదువుల్లో కూడా తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు ముదిగొండ ప్రభాకరరావు.
అయితే సార్ ఇప్పుడు మేము చూసినాం, మీరు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లల్లో, ఇంకా గాంధీ పార్క్, వివిధ ప్రాంతాల్లో మీరు అన్నదానం అయితే చేస్తున్నారు.
అవును అవును
అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పదని చెప్తారు సార్.
అవును.
అయితే మీకు ఇలా పేదలకి అన్నదానం పెట్టాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది
గతంలో నేను బిజినెస్ చేసేవాడిని బాబు. ఆ బిజినెస్ చేసేటప్పుడు అప్ అండ్ డౌన్ అయ్యేది. ఆ టైంలో కొద్దిగా ఇబ్బందిగా ఉండేది ఇంట్లో. అప్పుడు ఆకలి మంట అంటే ఏంటో బాగా తెలిసిన వాడిని. రెండు వేల ఆరులో అది అట్లా రెండు వేల ఆరులో నాకు ప్రభు యేసు ప్రభు నాకు దర్శనం ద్వారాగా మా అమ్మకి అన్నం పెట్టు అని చెప్పి ఒక పెద్ద ఆయన రూపంలో వచ్చారు. అయ్యగారు, మీకు మీ అమ్మకి నేను పెడతాం ఏంటండి, మీరు కోటీశ్వరులు, నేను పెట్టేంత స్తోమత లేదంటే రా బయటికి అని చెప్పి తీసుకొచ్చి కొన్ని వందల మంది మా అమ్మల్ని, తాతయ్యల్ని, వికలాంగుల్ని, గుడ్డి వాళ్ళని చూపించారు. పైగా తెల్లారిని నేను ఖమ్మంలో తిరుగుతుంటే అప్పుడు ఖమ్మం ట్రాఫిక్ తక్కువ రెండు వేల ఆరులో. అదే ముసలి వాళ్ళు, అదే గుడ్డి వాళ్ళు వాళ్ళు నాకు రోడ్డు మీద కనపడ్డారు. ఇక అప్పటి నుంచి ఎట్లాగైనా వీళ్ళకి ఒక పూట భోజనం అన్నా పెట్టాలి అని చెప్పి నేను పెడతాం జరుగుతుంది.
సార్? మీరు ఇప్పుడు చెప్పారు రెండు వేల ఆరు నుంచి మీకు ప్రభు దర్శనం జరిగింది, నేను ఇలా చేస్తున్నాను. ప్రజలకి అన్నదానం కానీ, దుస్తులు పంచడంలో కానీ, ఇంకా ఎలాంటి వాటిలలో కానీ ఎవరైనా అన్నదాతలు కానీ ఇంకా ఎవరైనా మీకు సహాయం చేసే వాళ్ళు ఉన్నారా? అసలు ఎలా సాధ్యమవుతుంది మీకు?
నేను ఆకలి మంట అంటే ఏంటో తెలిసిన వాడిని ఒకటి. నాకు కూడా గతంలో బట్టల విలువ లేక చాలా చిరిగిన బట్టలు తిరిగిన రోజులు ఉన్నాయి. ఆ బాధలు నాకు తెలుసు. ఇక వాటిని దృష్టిలో పెట్టుకొని నేను నేను కొంతమంది మా కజిన్ బ్రదర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళని అడిగేవాడిని. మా అన్నయ్య గారు అయితే ఒక ఆయన ఆయన కొద్దిగా ఎక్కువ కాస్ట్లీ బట్టలే వాడతాడు, తీసేస్తాడు. ఆ బట్టలు తెచ్చి నేను ఇక్కడ పేదవాడికి ఇచ్చేవాడిని. అలాగే కొంతమంది స్నేహితులకు కూడా అడిగేవాడిని, ఆ బట్టలు తెచ్చి పంచేవాడిని. ఇక భోజన విషయం అంటారా, ఇక కజిన్ బ్రదర్సు, మా పిల్లలు, మా బంధువులు, కొంతమంది స్నేహితులు, పాస్టర్లు కూడా కొంతమంది ఇచ్చిన వారు ఉన్నారు. వాళ్ళ వాళ్ళు సహాయం చేయబట్టి నేను ఈ భోజనం పెట్టగలుగుతున్నాను. నాకు ఇక మేము జీవనోపాధి మాకు పింఛను వస్తుందండి. ఇక ఆ పింఛన్తో మాకు జీవనం సరిపోద్ది. మేము సంపాదించాలనే ఆలోచన అయితే ఏం లేదు. పేదవాడికి పెట్టడన్నో ఒక పూటన్నా పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను.
ఇప్పుడు నెలలో మీరు ఎన్ని రోజులు అన్నదానం అంటే లేని వారికి అన్నం పెడుతున్నారు?
ఇప్పుడు పదిహేను రోజులు, ఇరవై రోజులు అలా పెడుతున్నాను నాన్న.
మీకు డబ్బులు కానీ, అంటే వాటికి కావాల్సిన నిత్య సరుకులు కానీ ఎలా వస్తున్నాయండి?
అది మా కజిన్ బ్రదర్సు, మా పిల్లలు, కొంతమంది పాస్టర్లు, కొద్దిమంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు సహాయం చేస్తారు. ఆ డబ్బులతో నేను ఈ యొక్క భోజన ఏర్పాట్లు చేసి వాళ్ళకి పెడతా ఉంటాను. నేను బర్త్డేలకి, మరి అలాగే పెద్దల జ్ఞాపకార్థానికి, మరి హిందువులైతే సంవత్సరకాలని అంటారు, సంవత్సరకం అంటారు. ఆ సంవత్సరకాలకి అట్లా సహాయం చేస్తూ ఉంటారు. ఇక వాటితోనే పెడతా ఉంటారు.
అయితే సార్, ఇప్పటి వరకు రెండు వేల ఆరులో మొదలు పెట్టారని చెప్తున్నారు.
అవునా,
ఇప్పటి వరకు సుమారుగా ఎంతమందికి మీరు అలా అన్నదానం చేసి ఉంటారు సార్?
మొదట్లో ముప్పై నలభై మంది పెట్టాను నాన్న. ఇప్పుడు ఒక యాభై మంది దాకా ఒక రోజుకి యాభై మంది పెడతా ఉంటా. మరి అట్లా పెట్టాలంటే మరి దానికి స్పాన్సర్ చేసిన వాళ్ళు చేసినప్పుడు అలా యాభై మంది పెడతాం జరుగుతుంది. ఇక ముందు ఎవరైనా స్పందించి ఈ వీడియో చూసి స్పందిస్తే మటుకి రోజుకి ఒక నూట యాభై మందికి రెండు వందల మందికి పెట్టగలని ఆశ కలిగి ఉన్నాను.
ఇప్పుడు మీరు అన్నదానం చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి భావాన్ని వ్యక్తం చేస్తున్నారండి? ఒకవేళ కడుపు ఆకలితో ఉన్న వాళ్ళు వాళ్ళకి అనుకోకుండా అన్నం దొరికింది, వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంటుందండి?
అదే ఖమ్మంలో నువ్వు గాంధీ చౌకే కానీ, రైల్వే స్టేషనే కానీ, పాత బస్ స్టాండే కానీ, ఏ వికలాంగులను కానీ, అనాథలను, వృద్ధులను కానీ అడుగు బాబు, ఈరోజు ఏసయ్య భోజనం వచ్చిందాయా అని అడగండి, వాళ్ళే చెప్తారు. నా పేరు ఏసయ్య భోజనం అని పెట్టారు వాళ్ళు. ఎందుకంటే నేను ప్యాకెట్ ఇచ్చేటప్పుడు ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అని ఇస్తారట ప్యాకెట్ ఒక్కోళ్ళకి. వాడు కూడా ఆ ఏసఐ భోజనం రా ఇది అని అనుకుంటారు. అట్లాగే అరే ఇవాళ ఏసఐ భోజనం ఆయన రాలేదేంటి అని అంటూ ఉంటారు. అట్లా ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు.
మీ పేరు మేడం?
ఎం ముదిగొండ కమల.
మేడం, ఇప్పుడు సారు రెండు వేల ఆరు నుంచి చేస్తున్నారు. ఆ రెండు వేల ఆరు నుంచి మీ సహకారం ఎలాంటిది సార్కి?
ఫస్ట్లో నేను కూడా వండి పెట్టాను. చేయంగా చేయంగా కొంచెం విసుగు అనిపించేది, కానీ ఇదేంటి పొద్దాక ఈ పని అని. తర్వాత నాకు ప్రభు దర్శనం ముందు నాకు నువ్వు చూపించేసరికి ఇది దేవుడిచ్చిన పని అయ్యి ఉంటుందని ఇక సంతోషంగా నేను కూడా వండి పెడుతున్నాను.
ఇప్పటి వరకు మీరు ఎంతోమందికి మీరు అన్నదానం చేశారు, మీరు వండి పెడుతున్నారు, సార్కి సహకారంగా సహధర్మగా ఉంటున్నారు. మీరు ఏం చెప్తారండి అసలు సార్ చేసే పని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది ఒక భాగ్యంగా ఎంచుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది ఆహారం లేక బాధపడుతున్నారు. మనం సుఖంగా తిని పడుకోవటం కంటే ఒకరికి పెట్టింది దేవుడు ఎప్పుడైనా చెప్పింది ఏంటంటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నట్టుగా నాకు కూడా బాధేసి సరే అని సంతోషంగా నేను వండి పెడుతున్నాను. వండినప్పుడల్లా యాభై ప్యాకెట్లు ఖచ్చితంగా చేసి పెడతాను అనమాట. అన్నం, కూర, ఒక గుడ్డు, పప్పు వండిన రోజు గుడ్డు పెడతాము. ఒక్కొక్కరు చికెన్తో పెట్టండి పాపం ఎవరు పెడతారు అంటారు. అప్పుడు చికెన్ వండి పెడతాను. సంతోషంగానే చేస్తున్నాను ఈ పని అంతా.
మీరైతే హ్యాపీగా సంతోషంగా చేస్తున్నారు.
హ్యాపీ, సంతోషం.
సంతృప్తి ఉందండి ఈ పనిలో?
ఆ తృప్తి ఉందండి. ఎందుకంటే మనం ఏమి సంపాదించుకున్నా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేది ఏమి లేదు. ఇది ఒకటే మనతో వస్తుంది. పోయాక చెప్పుకోవటానికి, వీళ్ళు ఉన్నప్పుడు ఈ భూమి మీద ఇట్లా పెట్టారు, ఇట్లా చేశారు అని అనుకోవటానికి ఇది ఒక్క మాటే మనతో వస్తుంది.
అయితే సార్, ఇప్పుడు మీరు పేదవారికి అందరికీ హెల్ప్ చేశారు. రెండు వేల ఆరు నుంచి మీ ప్రయాణం నిరంతరంగా సాగుతుంది. ఫ్యూచర్లో ఎవరన్నా హెల్ప్ చేస్తే ఇంకా నూట యాభై మందికి పెడతా అంటున్నారు. ఈ వయసులో ఈ వయసులో మీకు అది ఎలా సాధ్యమవుతుంది సార్?
అది దేవుడిచ్చిన శక్తి బాబు. నాకైతే ఓపిక ఉంది, నేను చేయగలను. నూట యాభై కాదు, అవసరమైతే ఆటో కూడా కొని ఆటో కొని ఆటో మీద ఈ డేక్షాలు పెట్టుకొని తీసుకెళ్ళి పెట్టాలని కూడా ఆశ ఉంది నాకు. కొన్ని కొన్ని దగ్గర దగ్గర పల్లెటూరుల్లో చాలామంది వృద్ధులు చాలా దీనంగా ఉన్నారు, చూశాను నేను. మొన్న అయితే దానవాయిగూడెం బ్రిడ్జి దగ్గర ఒక నలుగురు వృద్ధులు తిండి లేక ఏడుస్తున్నారండి. ఎట్లా బండి మీద వెళ్తూ ఉండగా కనపడ్డారు. ఇక అట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ చుట్టుపక్కల. ఎట్లాగైనా సరే పెట్టాలి అనే ఆశ అయితే ఉంది, కానీ మరి స్పాన్సర్ మరి పొగుడుతున్నారు ఫోన్లు చేసి, బా మీరు బాగా చేస్తున్నారయ్యా, మీలాంటి వాళ్ళు మీరు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది, చాలా బాగుంది, ఈ సర్వీస్ చాలా బాగుందని గొప్పగా మాట్లాడేవాళ్ళే కానీ ఇదిగో నా వంతు కృషిగా నేను ఒక రెండు వందల మందికి ఐదు వందల మందికి ఇస్తున్నా నేను అని అనేవాళ్ళు తక్కువ.
అంటే మీరు చేసే పనికి గుర్తింపుని ఆశిస్తున్నారా సార్?
నేనేం గుర్తింపు ఆశించట్లా, మరి ఇట్లా ఉన్నారు కదా, నేను యాభై మంది
ఓకే, అంటే లేని వారికి పెడతానికి కొద్దిగా ధనవం ధనవంతులు కాకపోయినా కానీ వారికి తోసినంతలో ఎంతో కొంత సహాయం చేయాలనేది మీ ఆలోచన.
ఆలోచన అదే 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 సార్
అంటే ఇప్పుడు ఎవరన్నా స్పాన్సర్ చేస్తే మీరు నూట యాభై మందికి రెండు వందల మందికైనా వండి పెడతారా సార్?
చేసి పెడతానండి. ఏ రోజు వీడియో ఆ రోజు తీసి ఎవరైతే స్పాన్సర్ చేశారో వాళ్ళ పేరు చెప్పారో ఆ పేరు రాసుకొని మేము వీడియో చేసి వాళ్ళకే వాళ్ళ ఫోన్కే పంపిస్తాం.
ఇప్పటికి ఎంతమంది స్పాన్సర్ చేశారు సార్?
ఇప్పుడు ఒక ఇరవై మంది చేసి ఉంటారు అయ్యా.
ఇరవై మంది చేశారా?
ఇరవై మందికి బయట వాళ్ళే, ఇక వాళ్ళు మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ చేయలే, ఇక
అంటే వాళ్ళ ఏదైనా పండగలకు పుట్టినరోజులు అలాంటి వాటికి చేస్తున్నారు.
పండగలుగా వాటికి చేస్తున్నారు.
అమ్మ, మీరు ప్రతిరోజు వంట వండుతున్నారు. మీకు ఎప్పుడన్నా ఆ వంట వండేటప్పుడు ఏంది నాకు ఈ బాధ ఇబ్బంది అనే ఎప్పుడన్నా అనిపించిందా?
అనిపిస్తుందండి. కానీ అప్పటికప్పుడే దాన్ని సంధాయించుకొని ఇది ఒక దేవుడిచ్చిన పని, ఒక గుర్తింపు మనకు దేవుడిచ్చిన దాంట్లో చేయాలి అని ఒక ఆశ అనమాట, పేదోళ్ళకు పెట్టాలి అని దాని ప్రకారం వండి పెడతా ఉంటాను నేను.
ఇప్పుడు మీరు యాభై మందికి కానీ అరవై మందికి కానీ వండి పెట్టాలంటే మినిమం తక్కువలో తక్కువ పది పదిహేను కేజీలు బియ్యం అవి చేయాలి.
చెయ్యాలి.
కొంచెం పప్పు కూడా, పప్పు అయితే ఒక ఐదు ఆరు కేజీలు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఓపికతో మీరు చేస్తున్నారు కదా, మీకు సహకరిస్తుందండి? అంటే మీ మైండ్ సెట్ కానీ బాడీ కానీ ఇప్పుడు ఇప్పుడున్న వయసు రీత్యా
సహకరిస్తుందండి, చేస్తున్నాను. దేవుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి చేస్తూనే ఉన్నాను. ఇంక ముందు కూడా చేయాలని ఆశ. ఒకటే కోరుకుంటా దేవుణ్ణి, నాకు ఆరోగ్యం ఇస్తే అనేక మంది పేదోళ్ళకు వండి పెట్టాలని ఆశ నాలో ఉందని మట్టుకి ప్రార్థన చేసుకుంటాను.
ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే మీకు లేకపోయినా కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా సరే పెడదామన్న ఆలోచన మీకుంది. మీరు రాబోయే యువతకి అంటే లేని వారికి సహకారం సహాయం చేయటంలో ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు చాలా వరకు యూత్ మంచి తెలివిగానే ఉంటున్నారు నాన్న, మంచి చదువుకుంటున్నారు. మాలాగా మా రోజుల్లో అంటే పెద్దగా చదువుకోలే, నేను పెద్ద చదువుకోలేదు. ఈ చదువుకున్న వాళ్ళు మంచి జాబులు, ఎంటెక్లని బీటెక్లని ఏదో అమెరికా వెళ్ళటం, ఇంగ్లాండ్ వెళ్ళటం అని ఇట్లా కొద్దిగా ఆలోచన స్టైలు మారిపోయింది. మాకు అప్పుడు ఇంత ఆలోచన లేదు. సరే, చాలా మంచిది. ఇప్పుడు జనరేషను వాళ్ళు సంపాదించుకునే దాంట్లో కొంత పేదవాళ్ళకు కూడా సాయం చేస్తే బాగుండు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి ఒక స్టేజీకి తీసుకెళ్లారు కదా, ఒక్కసారి ఈ బిచ్చగాళ్ళనే తల్లిదండ్రులను చూసుకుంటారు. బిచ్చగాళ్ళల్లో మీ తల్లిదండ్రులను చూసుకుంటారు. ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళని ఈ బిచ్చ ఈ అనాథల్ని చూసుకొని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని వాళ్ళకి నా హృదయపూర్వకమైన నమస్కారం తెలుపుకుంటూ, మీకు ఇష్టమైతే సహాయం చేయండి.
చివరిగా ఏం చెప్తారు సార్?
ఇది యేసు ప్రభు ఇచ్చిన దర్శనం నాయన. నేను ఏదో ట్రస్ట్ అని అని నేను ఎక్కువగా అనుకోలేదు. చాలా కాలం అసలు ఎవరికి చెప్పకుండా కూడా చేశాను నేను. ఓ పాస్టర్ గారు పీటర్ విజయ్ గారిని సలహా సంప్రదింపులతో అడిగితే, నా చర్చి కాగితాలు ఇస్తానయ్యా, తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకో, అడ్రస్ అనేది ఉండాలా, లేకపోతే ఎవరు ఇయ్యరు, నిన్ను నమ్మి డబ్బులు ఎవరు ఇయ్యరు, నువ్వు ఎంత మంచోడు అనేది నీకు తెలుసు నాకు తెలుసు, బయట వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి ఆయన అంటే, ఇక అప్పుడు మరి ఏం చేయాలంటే ఆ రిజిస్టర్ ఆ కాగితాలు ఇచ్చాడు, పట్టా కాగితాలు ఇచ్చాడు. అవి తీసుకెళ్ళి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేయించుకొని ఈ గ్రేస్ పూర్ ఫీడింగ్ సొసైటీ అనే పేరుగా నామకరణం మీద రిజిస్ట్రేషన్ జరిగింది.
భవిష్యత్తులో గ్రేస్ పూర్ ఫీడింగ్ సొసైటీ చేసే పనులు ఏంటి సార్?
ఇట్లా భోజన కార్యక్రమాలు డైలీ జరుగుతాయి నాన్న. మరి నెలకోసారి లెపర్సీ వాళ్ళకి ఏడు కిలోల బియ్యం, ఒక నూనె ప్యాకెటు, కేజీ కందిపప్పు, కేజీ ఉప్మా రవ్వ అలా సప్లై చేయాలి అని ఆశగా ఉన్నాం. ఒక రైల్వే ఎంప్లాయీని కూడా మాకు సహాయం చేశాడు కొంతకాలం. మళ్ళీ తర్వాత ఆయన లేడు, ఈ లోకం విడిచి పరలోకం వెళ్ళిపోయారు. మరి అట్లా లెపర్సీ వాళ్ళకి పెట్టాలని ఒక ఆశ ఉంది. అలాగే అనాథ పిల్లలకి డ్రెస్సులు, పుస్తకాలు, స్కూళ్ళు సెలవులు ఇచ్చి తెరుస్తారు కదండి, తెరిచిన తర్వాత వాళ్ళ పుస్తకాలు ఇప్పియాలని కూడా ఆశ ఉంది. వాళ్ళకి ఆ స్కూలు యూనిఫామ్ కూడా కుట్టియాలని ఆశ ఉంది. అట్లా.
ఓకే సార్, మీ మీలాంటి వారు లేని ప్రజలకు ఎంతో గొప్పగా వాళ్ళ ఆదుకొని మీలాంటి వాళ్ళు ఉండబట్టికే మానవత్వం ఇంకా మిగిలిందని మేము అనుకుంటున్నాం సార్.
అవును. సంతోషం.
మీకు ఆ దేవుడి కృపతో పాటు మనుషులు కూడా మిమ్మల్ని సహకరించి మీ యొక్క ఆశయాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని కోరుకుంటూ నమస్తే సార్.
నమస్కారం అండి. గ్రేస్ పూర్ ఫీడింగ్ సొసైటీ సంస్థ మాది. మరి మీరు ఏదైనా సహాయం చేయాలన్నా, మాతో సంప్రదించాలన్నా మా phone number eight one two five eight four two seven one seven. ఇది ఫోన్పే అయినా చేయొచ్చు, లేదా గూగుల్ పే అన్నా చేయొచ్చు. మేము మరి నిడిల్ పాస్టర్లకి, బ్లైండ్ పాస్టర్లు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సహాయం చేస్తున్నాం. కొద్దిగా గమనించండి బాబు. మీకు వేయాలనుకుంటే eight one two five eight four two seven one seven ఈ నెంబర్కి ఫోన్పే చేయాలనుకుంటే చేయొచ్చు, సహాయం చేయొచ్చు.
మనతో మాట్లాడచ్చు.
thanks అయ్యా.